Hi friends, welcome back to our channel. అయితే 11 ఇయర్స్ పాపదనమాట. లంగా మీద బ్లౌజ్ ఉంటుంది కదా, అది బ్యాక్ పార్ట్ మిస్ అయిందండి. అందుకని చెప్పేసి నేను పేపర్ మీద క్లారిటీగా చెప్పాలని చెప్పేసి ఇలా మనం క్లాత్ అయినా ఇలా ఓపెన్ సైడ్ సైడ్ క్లోజ్ మనం పెట్టుకుంటాం కదా, మనకి ఎంత కావాలో అంత తీసుకున్నా నేను. మిగతాది వచ్చేసి హ్యాండ్స్కి ఉంటుంది, మనకి ఏదైనా యూజ్ అవుతుంటుంది కదా. మొత్తం ఫోల్డ్ చేయకుండా ఇలా ఫోల్డ్ చేశాను అనమాట. నాకు ఎంత కావాలంటే 6.5 చెస్ట్ లూజ్ వచ్చింది. ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసము మొత్తం 8.5 వరకు అయితే నేను తీసేసుకున్నా. మిగతాది మనకు ఇదే లైనింగ్ అనుకోండి, మీరు ఇలా ఫోల్డ్ చేసుకోండి. లైనింగ్ మొత్తం ఫోల్డ్ చేయకుండా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మిగతాది మనకు హ్యాండ్స్కి కానీ దేనికైనా యూజ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను 8.5కి ఒక మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నా. నాకు 6.5 చెస్ట్ లూజు, 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నా. ఇది మొత్తం 8.5కి ఇలా ఫోల్డ్ చేశాను నేను. నాకు ఎంత లెంత్ కావాలంటే ఒరిజినల్ లెంత్ వచ్చేసి 15కి నేను ఒక 18 వరకు తీసుకున్నా. అంటే 16 ఖర్చు పోగా 2 ఇంచెస్ ఎక్స్ట్రానే తీసేసుకున్నా, ఎందుకంటే పిల్లలు పెరుగుతారు కదా, అందుకోసం. నేను ఒరిజినల్ లైనింగ్ 2 మీటర్ మీటర్ తీసుకున్నా. ఇప్పుడు ఇలా 18 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే వేసేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ గీసాను అనమాట స్కేల్ తోటి. ఇప్పుడు మనకు కావాల్సిన లెంత్ వచ్చేసింది. కాకపోతే ఇంతే లెంత్ ఉంటుందిలేండి, 1 మీటర్ క్లాత్ అంటే మరీ ఎక్కువ ఏం రాదు. ఇది మెజర్మెంట్ 18 ఇంచెస్ 15 ఇంచెస్ వరకు రావాలి మనకు. ఇప్పుడు 4.5 నెక్, బ్యాక్ నెక్, చెస్ట్ వచ్చేసి 26 అనమాట. 26ను 4తో డివైడ్ చేసేసుకుంటే 6.5 వస్తుంది. హ్యాండ్ రౌండ్ 6.5 ఉంది అనమాట. నేనైతే ఇక్కడ బాడీ కొలతలు తీసుకున్నానండి. పాప చాలా బక్కగా ఉంటుంది, ప్లస్ హైట్ తక్కువ ఉంటుంది అనమాట, చిన్న పాపలాగా ఉంటుంది. అందుకోసం నేను షోల్డరు 5 ఇంచెస్ తీసుకున్నా, సరిపోతుంది. 2 ఇంచెస్ నెక్ కోసం, 5.5 హ్యాండ్ డౌన్ అనమాట. 5.5 తీసేసుకున్నా, 5.5 హ్యాండ్ డౌన్. మీరు క్లారిటీగా అయితే చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలాంటి బ్లౌజ్ కట్ చేసే వాళ్ళకి బాగా యూజ్ఫుల్ అవుతుంది అనమాట. ఇలా లైన్ వేసేసుకుంటాం కదా, షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్, 5.5 సంక డౌన్. ఇక్కడ 6.5 వచ్చేసి ఫోల్డింగ్ నుంచి 6.5 అంటే చెస్ట్ లూజు 2 ఇంచెస్ ఖర్చు కోసం తీసుకున్నా. ఇక్కడ ఒక లైన్ డ్రా చేయాలి ఎల్ షేప్లో. ఇక్కడ 1 ఇంచు వేసుకుంటే సరిపోతుంది, చిన్న సైజే కాబట్టి 1 ఇంచు మూట నుంచి ఇలా ఇంకా బొద్దుగా ఉన్న వాళ్ళకైతే 1.25 అలా తీసేసుకోవచ్చు. ఇలా హ్యాండ్ రౌండ్ అయితే గీసేయాలి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఒక 11 ఇంచెస్, 10.5 11 ఇంచెస్ వరకు తీసేసుకోండి. అంటే నడుము లూజు మనకు తెలవాలంటే ఈయన షోల్డర్ నుంచి. ఇక్కడ 6.5 చెస్ట్ లూజు. ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజు 6.5 ఉంది కదా, 11 ఇంచెస్ అయితే తీసుకున్నాను కదా, ఫోల్డింగ్ నుంచి 6 ఇంచెస్ తీసుకోండి, ఒక హాఫ్ ఇంచ్ తగ్గించండి. చెస్ట్ లూజ్ కన్నా నడుము లూజ్ వచ్చేస్తుంది ఈజీగా. చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి బ్లౌజ్ కుట్టినప్పుడు. నేను ఇలా మార్కింగ్ వేసుకోవడం వలన పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ కింద హిప్ అంటాం కదా, కింద ఇక్కడ వచ్చేసి మనం చెస్ట్ లూజ్ ఎంత తీసుకున్నాం, 6.5 తీసుకున్నాం కదా, 1 ఇంచ్ పెంచుకోవాలి, 7.5 తీసుకోవాలి. మీ చెస్ట్ లూజ్ ఎంత అయితే ఉంటుందో 1 ఇంచ్ పెంచుకోండి. కింద నడుముకు వచ్చేసి హాఫ్ ఇంచ్ తగ్గించండి, ఎంత చెస్ట్ లూజ్ ఉంటే హాఫ్ ఇంచ్. ఇలా గీసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్గా వచ్చేసిందండి బ్లౌజు. ఇలా అర్జెంట్ బ్లౌజ్ అనమాట. ఇలా స్ట్రైట్గా గీసాను నేను. ఇలా ఫస్ట్ గీసాను కదా, ఇక్కడ ఫిట్టింగ్ లైన్ కాడ కూడా నేను నడుము వరకు స్ట్రైట్గా, అంటే హిప్ మనము కట్స్ పెట్టుకుంటాం కదా అంతవరకు 2 ఇంచెస్ వరకు లైన్ తీసేసుకోండి. ఇక్కడ నేను నడుము వరకే స్ట్రైట్గా గీసాను, మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇలా ఇలా వచ్చేస్తుంది. కొంచెం కరువులాగా గీసేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది. మనం కుట్టేటప్పటికి స్ట్రైట్గా లేకుండా పిల్లలు వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఫోల్డింగ్ నుంచి 7.5 తీసుకున్న తర్వాత కింది నుంచి నేను కట్స్ కోసం ఏం చేశానంటే ఒక 4 ఇంచెస్ వరకు లెంత్ తీసుకున్నాను నేను కింది నుంచి. మనకు ఫోల్డింగ్ వచ్చేసరికి 2 ఇంచెస్ అలా వచ్చేస్తుంది కట్స్ లెంత్. ఫోల్డింగ్ చేసి మళ్ళీ కుడతాం కదా, అప్పుడు చూడండి కింద ఎంత తీసుకున్నాము, 7.5 తీసుకున్నాం కదా, ఇక్కడ ఈ కట్స్ వరకు 7.5 తీసేసుకోండి. ఇక్కడికి 1 ఇంచ్ వచ్చేస్తుంది కదా, దీన్ని ఒక లైన్ లాగా డ్రా చేసి ఇక్కడ కలిపేసుకోండి. మనం ఎక్కడైతే కట్స్ పెట్టుకుంటామో అక్కడ కలపాలన్నమాట. ఇలా కొంచెం కర్వ్ షేప్లో, స్ట్రైట్ కాకుండా ఇలా కర్వ్ షేప్లో గీసేసుకోవాలి. మనం డ్రా చేసేసుకుంటే సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను పేపర్ రైటింగ్ ఎందుకు చేశానంటే లైనింగ్లో మిస్ అయిందనమాట, అందుకు చేశానండి నేను పేపరు. ఇక్కడ నుంచి ఒక 2.5కి ఇలా మార్కింగ్ అయితే వేసేసుకొని ఆ 2.5కి ఇలా కలిపేసుకోవాలి. కర్వ్ అనమాట, హ్యాండ్ కర్వ్ ఇలా డ్రా చేయాలి. డ్రా చేసిన తర్వాత కర్వ్ స్కేల్ ఉంటే కర్వ్ స్కేల్ తోటి డ్రా చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు వచ్చేసి 6.5 మనకు హ్యాండ్ రౌండ్ రావాలి. నేనైతే అన్ని మెజర్మెంటు పాప బాడీ కొలతలతో తీసుకున్నానండి. 6.5 కరెక్ట్గా వచ్చేసింది చూడండి. ఇలాంటి చిన్నపిల్లల బ్లౌజులకి ఇలాంటి చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకి ఈ కొలతలు పర్ఫెక్ట్గా వచ్చిందండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎక్కడ రీమార్క్ లేదు. పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చాను నేను. ఇప్పుడు మన మార్కింగ్ ప్రకారము ఇలా పైకి ఒక హాఫ్ ఇంచి ఇలా కరువు తీసుకుంటే మనకు షేప్ బాగుంటుంది. స్ట్రైట్గా లేకుండా ఇలా ఒక హాఫ్ ఇంచు పైకి ఇలా ఇలా తీసుకోవడం వలన ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ ఫస్టే ఇలా 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా కింద కూడా నేను లెంత్ వచ్చేసి 4.5 పెట్టానండి, బ్యాక్ది అనమాట. ఇది బ్యాక్ పార్ట్ 2 ఇంచెస్ విడ్త్ తీసుకున్నా, లెంత్ 4.5 విడ్త్ 2 ఇంచెస్. ఇలా ఒక మార్కింగ్ వేసుకున్న తర్వాత దీన్ని ఒక బాక్స్ లాగా గీసేసుకొని రౌండ్ షేప్ అయితే ఇచ్చాను బ్యాక్ పార్ట్లో.
చాలా అర్జెంటుగా బ్లౌజ్ కుట్టమన్నారండి అప్పుడప్పుడు ఇచ్చేసి. అందుకని నేను చాలా కంగారు కంగారుగా అయితే కుట్టాను కానివ్వండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది బ్లౌజ్ అయితే. ఎందుకంటే నేను లైనింగ్ మీద మిస్ అయింది. మీకు కూడా ఒక్కోసారి మిస్ అవుతుందేమో, నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియచేయండి. మనం ఆన్లో పెట్టేసుకుంటాం కదా, ఆన్ అయిందా ఆఫ్ అయిందా అని తెలియదు, మన పనిలో మనం ఉంటాము, అది మిస్ అయిందనమాట. అందుకోసం నేను బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా డ్రా చేశాను. ఇక్కడ ఇప్పుడు మనం 2 ఇంచెస్ ఇలా ఎక్కువ పెట్టాం కదా, ఇలా ఇంత లెంత్ వచ్చేస్తుంది. ఒరిజినల్ లెంత్ 15 ఇంచెస్ రావాలి. 15 ఇంచెస్ వరకు కొంచెం ఎక్స్ట్రా పెట్టాను అనమాట నేను 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవడం వలన, ఎందుకంటే పెరిగే పిల్లలు కాబట్టి కొంచెం క్లాత్ ఉంటే ఎక్కువనే పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇది లైనింగ్. నేను ఈ ప్రాసెస్ అంతా మిస్ అయిందండి నాకు, అందుకోసం నేను పేపర్ కటింగ్ అయితే ఇచ్చాను. ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇంత క్లాత్ మిగులుతుంది కదా, ఫోల్డింగ్ మన వైపు ఉంటుంది, ఎక్స్ట్రా అయితే మనం అటు ఇటు ఎలాగూ ఉంటుంది అనమాట. తడిచి ఆరబెట్టుకున్నా కూడా ఇలా కట్ చేసేసుకోవాలి, స్ట్రైట్గా వచ్చేస్తుంది సమానంగా. ఇలా కట్ చేసుకోవడం వలన లైనింగ్ ఇప్పుడు రెండోకసారైనా కట్ చేయొచ్చు. నేనైతే విడివిడిగా కట్ చేశానండి. కొలతలు ఇలానే బ్యాక్ ఇలా పేపర్ మీద కటింగ్ అయితే చేశాను కదా, ఈ కొలతలు పెట్టేసుకొని ఇలా డ్రా చేశాను. ఇది ముందుదంతా మిస్ అయింది కాబట్టి పేపర్ మీద నేను క్లారిటీగా అయితే చెప్పాను ఫ్రెండ్స్. మీకు అర్థమైంది అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి ఖచ్చితంగానే, ఓకేనా. ఇలా బ్యాక్ పార్ట్ డ్రా చేశాను కదా, ఇప్పుడు మొత్తం ఇలా వచ్చేసింది అనమాట, ఓకేనా. ఇప్పుడు కటింగ్ అయితే ఈ నెక్ అయితే కట్ చేయలేదు అంటే నేను, ఎందుకంటే మళ్ళీ తర్వాత నేను క్యాన్వాస్ పేపర్ మీద మళ్ళీ ఎక్స్ట్రా క్యాన్వాస్ పేపర్ మీద పెట్టేసి నేను చాలా బాగా అయితే కుట్టాను. నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి లైనింగ్. ఇలా రెండు ఒకసారైనా ఒక ఫోల్డింగ్ ఇచ్చేసుకొని మళ్ళీ ఫోల్డింగ్ ఇచ్చేసుకుంటే 4 ఫోల్డింగ్ వస్తుంది కదా, అలా అయినా కట్ చేసేసుకోవచ్చు. నేను ఏంటంటే క్లారిటీ కోసం ఇలా కట్ చేశాను. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ విడివిడిగా కట్ చేశాను అనమాట. ఇలా వచ్చేసింది కదా, కొంచెం నేను ఇలా చూడండి క్రాస్గా ఒక హాఫ్ ఇంచు పైకి తీసాను చూడండి. లైనింగ్ మీద కూడా పేపర్ మీద ఎలా తీసాను సేమ్ అలానే తీసాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ కూడా మనం ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని మనకి ఎంత అవసరం ఉంటుందో అంత, మిగతా క్లాత్ మనకి హ్యాండ్స్కి అవసరం ఉంటుంది. నేను పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ వేరే వీడియోలో అయితే చూపిస్తాను. ఇలా డాట్స్ కూడా వేస్తాం కదా పిల్లలకి, ఫ్రంట్ బ్యాక్ అన్నీ వేస్తాం కదా, అవి కూడా నేను స్టిచ్చింగ్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఇలా అయితే కటింగ్ చేయాలి. బ్యాక్ అయితే ఓపెన్ ఉంటుంది కాబట్టి ఉక్స్ పట్టి కాజా పట్టి బ్యాక్ పార్ట్లో వచ్చేస్తుంది కదా పిల్లలకి.
ఈ బ్యాక్ పార్ట్ కూడా ఓపెన్ అంటే ఈ క్లోజ్ని మనము ఒకటి బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసేది ఉంటుంది అనమాట కటింగ్లో. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అది ఎలా కుట్టేది, హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేసేది అన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు యాజ్ it ఈజ్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం 5.5 తీసుకున్నాం కదా, ఒక వీలర్ పెట్టేసుకొని ఇలా వీలర్ తోటి డ్రా చేసేసుకుంటే మనకి ఎక్కడ మార్కింగ్ అయితే పడిపోతుందండి. ఇలా ఫిట్టింగ్ లైన్ కూడా వీలర్ తోటి ఇలా డ్రా చేయొచ్చు. నేను ఏంటంటే అర్జెంట్ అని చెప్పేసి నాకు హడావుడైపోయింది అనమాట. ఈ ఫ్రంట్ కూడా 2 ఇంచెస్ విడ్త్ తీసుకున్న, 4 ఇంచెస్ వరకు అయితే లెంత్ తీసుకున్నా, నెక్ లెంత్ అనమాట. బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచ్ పెంచాను అనమాట. ఇక్కడ ఎక్కువ పెట్టామనుకోండి, ఎందుకంటే చిన్నగా ఉంటుంది ప్లస్ అంటే సన్నగా ఉంటుందండి పాప, అందుకని చెప్పేసి నేను విడ్త్ 2 ఇంచెస్ అయితే తీసుకున్నా. మీరు కొంచెం బొద్దుగా ఉన్నదనుకోండి కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే తీసేసుకోవచ్చు. అంటే బాడీని బట్టి కూడా మనం కొలతలు అయితే మారుతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా తీసేసుకున్నాం కదా, దీన్ని స్క్వేర్ షేప్లో అయితే డ్రా చేశాను నేను. ఈ పఫ్ హ్యాండ్కి ఏంటంటే స్క్వేర్ షేప్ అయితే బాగా లుక్ అయితే బాగుంటుందండి. ఇలా లోతు తీసుకోవాలి కదా, ఫ్రంట్ లోతు ఇలా తీసేసుకోవాలి. లోతు కూడా కొంచెం హాఫ్ ఇంచి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్. వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి, మీ వలన వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా వీడియో. మీకు ఎలా ఉందో వీడియో, క్లారిటీ ఉందా లేదా అనేది ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలియజేయండి కంపల్సరీగా. ఇలా కట్స్ అయితే ఇచ్చేసుకోవాలి నెక్ దగ్గరని, మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది ఫ్రంట్ బ్యాక్ అనేది మనము తెలవాలంటే ఫ్రంట్ అయితే ఎఫ్, బ్యాక్ అయితే బి అని పెట్టేసుకుంటాం. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, నెక్కులు కట్ చేయలేదు నేను. ఇది ఒరిజినల్ క్లాత్ మీద, ఒరిజినల్ కూడా మొత్తం ఫోల్డ్ చేయకుండా ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి ఎంత అవసరం ఉంటుందో అంత. ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఎందుకంటే పఫ్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం క్లాత్ ఎక్కువనే పడుతుందండి. మీటర్ క్లాత్ కరెక్ట్గా ఈ అమ్మాయికి అయితే సరిపోయింది. అదే బొద్దుగా ఉన్న వాళ్ళకైతే కూడా కొంచెం తక్కువే అవుతుంది అనమాట. ఇలా కట్ చేసేసుకోవాలి. రెండోది కూడా సేమ్ అంతే. ఇలా హ్యాండ్స్ అయితే వేరే వీడియోలో అయితే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. హ్యాండ్స్ కూడా బాగా వచ్చేసాయి అనమాట, పఫ్ హ్యాండ్స్ కాబట్టి పిల్లలకి బాగా ఉంటుంది చూడడానికి. యాక్చువల్గా ఏంటంటే ఇది ఓనం పండుగ కన్నా కుట్టాను అర్జెంటుగా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.